నమస్తే అండి మాస్టర్ గారు.
నమస్కారం, నమస్కారాలు.
తమరు ఏ ఊరు నుంచి వచ్చారు? తమరు ఏం చేస్తున్నారు?
మాది విశాఖపట్నం సార్.
ఆ, సరే.
నేను సామాన్య మనిషిని.
అయ్యే బాబు.
ఏదో చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు.
అయ్యా.
నేను విశాఖపట్నంలో బీకామ్ వరకు చదువుకున్నాను.
బీకామ్.
సార్ సామాన్యంగా బతుకుతున్నాను. చిన్న వ్యాపారం చేసుకొని బతికేవాడిని. మా మా అమ్మగారు పోయిన తర్వాత వ్యాపారం తీసేసాను. కోర్టులోను ప్రైవేట్ కంపెనీలో పనిచేసాను కొన్నాళ్ళు.
ఓకే.
అక్కడ వాళ్ళకి నాకు లేబర్ సమస్యల వల్ల జరుగుతున్న అక్కడ పరిణామాలు నాకు నచ్చక మానేశాను. ఆ తర్వాత నేను జీవకారుణ్య సంస్థకి వెళ్ళిపోయాను.
జీవకారుణ్య సంస్థ. ఆహా.
వెళ్ళిపోయి దానిలోను అప్పట్లో ఏంటంటే విశాఖపట్నంలోను కుక్కల్ని చాలా దారుణంగా అంటే దారుణంగా చంపేస్తుండేవారు.
కుక్కల్ని వీధి కుక్కల్ని దారుణంగా చంపుతున్నారు.
వీధి కుక్క చంపేస్తుండేవారు. దానికి వ్యతిరేకంగా ప్రదీప్ కుమార్ నాథ్ అని ఒక మహనీయుడు పోరాటం చేస్తున్నాడు. అయితే నేను కూడా చేతులు కలిపాను. దాని తర్వాత కుక్కలు చంపకూడదు, వాటిని ఫ్యామిలీ ప్లానింగ్ చేసి విడిచిపె ఏ విడిచిపెట్టాలా అని సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం మేనకా గాంధీ గారు రాసినటువంటి యానిమల్ లాక్స్ ప్రకారం ఆ తీర్పులు రావడం, దాని తర్వాత విశాఖపట్నానికి ఫారిన్ డెలిగేట్స్ వచ్చి ఇక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి కుక్కలు చంపకుండా ఆపరేషన్ చేసి వదిలేయడానికి మా సంస్థ అంగీకరించినందుకు మాకు కొంత జాగా ఇచ్చి ఆ ఆపరేషన్ ప్రారంభించడం జరిగింది.
ఓహో. ఆహా. అయ్యా.
అక్కడితోటి ఆ సంస్థలో నేను దగ్గర ఇరవై సంవత్సరాలు పనిచేసి ఇరవై సంవత్సరాలు
ఎన్ని? ఇరవై సంవత్సరాలు ఆ కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్లో పనిచేశారు.
ఆ ఇరవై సంవత్సరాలుగా పనిచేసి ఆపరేషన్ ఫారెన్ డాక్టర్ దగ్గర ఆపరేషన్ చేసే విధానాన్ని కూడా తెలుసుకొని తర్వాత గోశాల గోవుల్ని సంతల్లో కొని కమేళీలకు పట్టుకెళ్ళిపోతున్న లారీల్లో అలాంటి వాటిని ఆపి ఆ గోసంత కంపెనీ తీసుకొని మేమే పెంచడం జరిగింది.
అబ్బా. అయ్యా. ఓహో.
ఆ సంస్థ ఇప్పటికీ కూడా విశాఖపట్నంలో ఉంది. విశాఖ ఎస్పిసిఏ అనే పేరు మీద ఉంది.
ఆహా. ఆ.
గవర్నమెంట్ ఒక మూడు ఎకరాలు జాగా ఇచ్చారు.
ఆ.
దాని మీద అద్భుతమైన బిల్డింగ్, హ్యూమన్ అద్భుత బిల్డింగ్లు కట్టారు, చేశారు.
ఆ.
ఇదంతా మా గురుగారు అంటే ప్రదీప్ కుమార్ నాథ్ గారి దయ.
ఆ. ఆ. ఆ.
ఆయన చేతులు చాలా పనిచేసి తర్వాత వయసు మీరిపోవడం తర్వాత నేను మానేసి మామూలుగా ఆధ్యాత్మిక చింతనలో వచ్చాను.
సరే. ఆ. ఆ.
వస్తూ స్వామి శివానంద
ఆ.
పుస్తకాన్ని చదివి ఆకర్షితున్నై ఆ సిద్ధవేదంలో నడక ప్రారంభించాను.
ఆయ్. అయ్యా. ఆ. అయ్యా.
అలాగే భారతదేశం అంతా నాకున్న జిజ్ఞాసతో కాశ్మీర్ టు కన్యాకుమారి దాకా అనేక సంవత్సరాలు తిరిగి నేపాల్ నాలుగు సార్లు, అమర్నాథ్ ఒక నాలుగు సార్లు,
ఆ. ఆ. అయ్యా. ఓహో, అద్భుతం. ఆ. ఆ. ఆ.
గంగోత్రి యమునోత్రి కేదార్ బదిలాంటి అత్యధిక హిమాలయ క్షేత్రాలు తిరిగి అనేక మంది సాధు సంతులను కలిసి పొద్దున జ్ఞానాన్ని అదే మిడిమిడి జ్ఞానం అంతా మెదిగి ఇప్పుడు మీ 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 దగ్గరికి రావడం జరిగింది.
ఓహో. ఆ. ఆ. అయ్యా, అలా అనకండి బాబు, విడివిడి ధ్యానం అంటారు. ఆ. అయ్యా.
పృథ్వీజీ మహారాజు గారి గురించి కూడా చాలా విన్నాను,
ఆ, పత్రిజీ మహారాజు గురించి. ఆ.
పుస్తకాలు చదివాను.
అయ్యా.
మా సిద్ధి విద్య ఈ మీ విద్య రెండింటికి ఏం తేడా కనిపించలేదు నాకు.
ఓకే.
కాకపోతే మీరు శ్వాస మీద ధ్యాస ఎక్కువ చేస్తారు, మేము శ్వాసను నడుపుతాం.
ఆ. ఆ.
ఆనాపానం శ్వాసను నడపడం రెండే నడక తేడే తప్ప ఆచార వ్యవహారాల పరిస్థితులన్నీ ఒకటే.
అయ్యా. ఉమ్. ఆ. అయ్యా.
మేము ఏటి తినము, మీరు ఏటి తినరు, మీరు ఎవరి జోలికి వెళ్ళరు, మేము ఎవరి జోలికి వెళ్ళము.
అయ్యా. వెళ్దాం. ఆ.
మీరు జీవహింస చేస్తారు, మేము జీవహింసకి వ్యతిరేకము.
వ్యతిరేకం.
అందులో పనిచేసి వచ్చిన వాడిని.
అయ్యా బాబు, మామూలు కాదు.
అందు అందు గురించి ఏంటంటే నేను కూడా ఈ పిరమిడ్ ధ్యానాన్ని వచ్చారు.
ఆ. ఆ.
మీ మీ అనుసంధానం అయింది కాబట్టి మీతో గత మూడు రోజులుగా కూర్చొని ధ్యానం చేయడం వల్ల రెండు ఒకటే అనేలా అన్నీ ఒకటే కాబట్టి ఎక్కడ ఏ మంచి సంస్థ ఉన్నా ఆ సంస్థలోని మెంబర్షిప్ అయ్యి వాళ్ళ విధానాల ప్రకారంగా వాళ్ళ కార్యక్రమంలోనూ భాగస్వామిని అయ్యి ఈ శేష జీవితాన్ని గడపాలని ఉద్దేశమే ఉన్నాను సార్.
ఆయ్. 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 ఉమ్. ఆ. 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 అయ్యా.
అంతకన్నా ఇంకేమీ లేదు, మాకేం అక్కర్లేదు, అంతే.
చాలా అద్భుతమైన విషయాలు, మామూలు విషయాలు చెప్పలేదు. అన్నీ తెలిసినా నాకేం తెలదని చెప్తున్నారు మహానుభావులు. కానీ మీ మీ సాంగత్యం.
అందుగురించి ఏంటంటే అలాగే వెళ్ళాలి, డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చేసింది.
కానీ మీతో కూర్చొని ధ్యానం చేస్తే మా పత్రిజీ గారితో కూర్చొని ధ్యానం చేసిన అనుభూతి పొందాను నేను.
ఏమి ఎవరు
మీరేమో నేను కామన్ మనిషి బాబు అంటారు, మీరు మామూలు మనిషి కాదు మీరు.
ఆ దేవుడు అది బాగా భగవతేచ్ఛని ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎలా కలుసుకోవాలో, ఎవరు ఎక్కడ ఎలా విడిపోవాలో అదంతా మన చేతిలో లేదు.
అయ్యా. ఎస్.
ఏ నిమిషానికి ఏది తినాలో ఏది తినదని తిరిగాడాలో ఆ భగవంతుడు ఇస్తేనే తింటాం. మనంతలో మనం తినాలనుకున్నా కొనుక్కోలేము, జోబులో డబ్బులున్నా దొరకవు.
అయ్యా.
తినాలని కోరుకుండి జోబులో డబ్బులుంటే ఆ సమయానికి ఆ వస్తువు గురించి తిరుగుతాం కానీ ఆ వస్తువు దొరకదు.
దొరకదు అది.
అందు గురించి ఏంటంటే కేవలం ఆ పైనుండి పరమాత్మ నడుపుతున్నాడు, ఆడిస్తున్నాడు ఆట గాలిపటంలాగా.
ఆ, ఆ.
అలాగే మనము కూడా అది ఆడించడం నడుచుకుని వెళ్ళిపోవడము. ఇందులో మనదంటే ఏటి లేదు.
అయ్యా.
ఇదే నాకు తెలిసిన జ్ఞానం.
మీకు తెలిసిన ధ్యానం మామూలు ధ్యానం కాదు. మీరు తిరిగిన యాత్రలో, మీరు చేసిన సాధనలో, తదుపరి మా ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించి ఈ ధ్యానం అనే దాన్ని కూడా మీరు అభినందించి అర్థం చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
Thank you sir.